ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి ఈ రోజంతా మనం చేసిన ప్రయత్నాల్లోనూ పనుల్లోనూ రాకపోకలు మన తండ్రి మనల్ని క్షేమంగా ఉంచి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి దేవుని సన్నిధిలో మరి ఆయన చేసిన మేలులను ఉపకారములు ఏది మరవకూడదండి. మరి ఆయన మన కోసం ఎంతగానో త్యాగం చేసిన దేవాతి దేవుడు కదా. మరి ఆయనకి ప్రతిరోజు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చాలా మంది బిడ్డలు నిరుత్సాహపడుతుంటారు. ఈ లోకంలో మనకు జరిగే యొక్క ప్ర ప్రతి పరిస్థితిని బట్టి చూసి కష్టం మనకి ప్రభువా నన్ను చూడట్లేదా, ఏంటి నాకు ఈ కష్టాలు వస్తున్నాయని చెప్పి చాలా మంది బిడ్డలు అంటారు. ప్రభువా నాతో ఉండమని మనం అడగాలండి. ప్రభువా నాకు సహాయం చేయమని మనం అడగాలి. అలా చేసినట్లయితే తండ్రి మనతో ఉన్నప్పుడు మనకు ప్రతి కష్టం కూడా తీరిపోతాయి. ప్రతి ఒక్క ఇబ్బందులు కూడా దేవుడు ఆ ఇబ్బంది నుంచి తప్పిస్తాడు. అంతేకాని భయపడుతూ నిరుత్సాహంగా ఉన్నట్లయితే మనం ఏమీ సాధించలేమండి. కానీ మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే మరి ఆయన మన మొర ఆలకించగలిగిన దేవాతి దేవుడు. మరి ఇజ్రాయేలు ప్రజలు ఫరో కింద మరి నాలుగు వందల సంవత్సరములు మరి శ్రమను అనుభవించినప్పుడు దేవుని పాదాల దగ్గర మొరపెట్టారు, కన్నీరు కార్చారు. కొంతమంది అసలు దేవుడా నువ్వు ఉన్నావా లేదా, నా పరిస్థితి ఏంటని మరి అనుకుని ఉండొచ్చు. కానీ కొంతమంది భక్తిపరులైన విజ్ఞాపన ప్రార్థన ద్వారా దేవుడు వారి మొరలు ఆలకించాడండి. వారిని ఆలకించి మోషే గారి ద్వారా ఇజ్రాయేల్ ప్రజలను ఆ యొక్క బందీ నుంచి విడిపించడానికి ఎన్నో మరి ప్రార్థనలు దేవుడు ఆయన సన్నిధిలో జరిగించి ఉండగా ఆ ప్రార్థన విని వారిని విడిపించడానికి మోషే గారిని నాయకత్వం వహించడానికి సిద్ధపరిచాడు. మన ఎడల మన ప్రార్థన మనం ఆయన సన్నిధిలో కనిపెట్టినట్లయితే మనం ఈ లోకంలో పడుచున్న ప్రతి కష్టాన్ని, ప్రతి బాధను, ప్రతి శ్రమను సహితము దేవుడు తీసివేసి మరి ఆయన యొక్క మరి సన్నిధి కాంతి మన మీద ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మనం ప్రార్థన చేయాలండి. ప్రభువా, మనం కూర్చున్నా, లేచినా, పడుకున్నా, అటు వెళ్ళినా, ఇటు వెళ్ళినా, నువ్వు ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిలో ప్రభువా నాతో ఉండవా, ఈరోజు నాకు సహాయంగా ఉండవా, నా పని చేస్తున్న పనుల్లో నాకు ప్రయత్నాలు తోడుగా ఉండవా, నాకు ఇది అవసరం ప్రభువా అని మనం ప్రతి నిమిషం ప్రతి ప్రతిరోజు కూడా మనం చేసే పనిని బట్టి దేవుణ్ణి మనతో ఉండమని అడిగినట్లయితే మన యొక్క కష్టాలన్నీ తొలగిపోతాయండి. మనం ఏంటో ఇతరుల సహాయం కోసం ఎదురు చూస్తాం కొంచెం కష్టం రాగానే. మరి ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం. మరి ఎవరో వచ్చి ఏదో కార్యం చేస్తారని ఎదురు చూస్తాం. కానీ మన తండ్రి మనతో ఉంటానంటున్నాడండి. ఆయన అడగమంటున్నాడు, కానీ ఆయన నోరు తెరిచి అడగలేకపోతున్నాడు. మన తల్లిదండ్రులు మనం అడిగితే మనకి ఎప్పుడో ఇస్తారేమో, కానీ మన తండ్రితో మనం అడిగినట్లయితే ఆయన వెంటనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాంటి అలాంటి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న తండ్రితో మనం మాట్లాడలేకపోతున్నాం. మరి యొర్దాను రెండు రెండు పాయలుగా చేసి యొర్దాను నడిపించగలిగిన దేవాతి దేవుడు, మరి ఎర్ర సముద్రంను రెండు పాయలు చేసి ఆరిన నేల మీద మరి ఇజ్రాయేల్ ప్రజలందరినీ నడిపించిన గొప్ప తండ్రి అండి మన తండ్రి. మరి రథముల సహితము, ఫరో రథముల సహితము అన్నీ కూడా వారి బలశాలులై ఉండొచ్చు, వారి దగ్గర మరి ఆయుధాలన్నీ ఉండొచ్చు, కానీ అవన్నీ కూడా దేవుని ముందు ఎందుకు పనికి రాలేదండి, నీటిలో కలిసిపోయినాయి. కానీ మన తండ్రి మనకున్న సమస్యలేంటి? మరి చాలా మంది బిడ్డలు నేను నేను చేస్తున్న యొక్క మంచి పనిని మరి ఇతరులు క్రెడిట్లో వేసేసుకుంటున్నారు. వారు వారి అకౌంట్లో వేసేసుకుంటున్నారు. నేను చేసే పని, నేను చేసే ప్రాజెక్టులను, లేకపోతే నేను చేసే ఈ కార్యాన్ని మరి వేరే వాళ్ళకి మెప్పు వస్తుందని అనుకుంటూ ఉంటారు. కానీ మన తండ్రి మనతో ఉన్నప్పుడు మన యొక్క మెప్పు రహస్యంగా ఉన్నప్పటికీ ఒక రోజు బట్టబయలు చేసి అందరికీ తేటపరచగలిగిన దేవాతి దేవుడు. చాలా మంది బిడ్డలు అనుకుంటారు, నేను ఇంత కష్టపడుతున్నాను కదా, నా ప్రయాసకి ఏంటి మరి ఏంట్లో ఉపయోగం లేకుండా పోతుంది, ఫలితం లేకుండా పోతుంది ఏంటని చెప్పి బాధపడుతూ ఉంటారు. అది ఉద్యోగం చేస్తున్న ప్లేస్ అయిన ఉండొచ్చు. మరి భార్యాభర్తలు ఇద్దరు ఒక చోట, మరి భర్త దగ్గర అధికారంగా ఉండి భర్త మరి భార్య ఎంతో లోబడి ఉన్నప్పటికీ, లేదా భర్త లోబడి ఉన్నప్పటికీ వారి దగ్గర ఎదుర్కొంటున్న నిందలు అవమానాలతో సహితము దేవుడు తీసివేయగలిగిన దేవుడు అండి మన తండ్రి. మరి ఒక యుగండా మరి దేశంలో, యుగండా దేశంలో ప్రజలు ఎంతగానో హింసించబడుతున్నారంటండి. వారు హింసించబడుతున్నప్పుడు ఆ రాజు ఏకచక్రాధిపతిగా ఏలుచు మరి అక్కడ ప్రజలను హింసిస్తున్నప్పుడు వారందరూ కలిసి దేవుని సన్నిధిలో కనిపెట్టున్నప్పుడు దేవుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో వారికి విడుదలనిచ్చారు. అప్పుడు అనుకుని ఉండొచ్చు, ప్రభువా నువ్వు ఉన్నావయ్యా, నువ్వు మాతో ఉన్నావయ్యా, మా మా యొక్క బాధను చూసావయ్యా, మా కష్టాన్ని చూసావు, ఈ క్రూరత్వం అయినటువంటి పరిపాలన నుంచి మాకు విడుదలనిచ్చావు, ఏకర చక్రాధిపతంగా ఏలుచున్న వారి నుంచి మాకు విడుదలనిచ్చావని వారు ఎంతగానో దేవుని స్తుతించారట. మనం కూడా ఈ లోకంలో అనేక క్రూరమైన మాటలు, క్రూరమైన పనులు చేస్తున్న వారిని, హింసించుచున్న వారిని మనం అనేక రకాలుగా అనేక వార్తలు మనం వింటున్నామండి. కానీ మనం చేయవలసిందేంటి? ప్రభా మీరు నాతో ఉండండి ప్రభా, నాకు సహాయం చేయండి అయ్యా, నా కష్టాన్ని తీర్చండి అయ్యా, నా కన్నీరుని మీరు చూడండి అయ్యా, నా తండ్రి కా-, కాపాడమని మనం దేవుని సన్నిధిలో మరి అడగాలండి. చిన్న పిల్లలు తండ్రిని ఏ విధంగా అడుగుతారు? డాడీ ప్లీజ్ డాడీ నాకు అది కావాలి అని రిక్వెస్ట్ చేస్తూ ఎలా అడుగుతారు? అలాగే మన తండ్రి అండి, ఆయన మన కొరకు మరి త్యాగం చేశాడు ఆయన ప్రాణాన్ని. మనం ఏ విధంగా అడగాలి? అడగలేకపోతున్నాం. అపవాది మన నోర్లను మూసివేస్తుందండి. వ్యర్థమైన మాటలను, వ్యర్థమైన ముచ్చట్లు చెప్పుకోవడానికి, ఈ లోకంలో అనేక మాటలు చెప్పుకోవడానికి దేవునికి మరి సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. అట్లన్నిటికీ సమయాన్ని ఇస్తున్నాం. అపవాది దుష్టుడు అలా తీసుకువెళ్ళిపోతున్నాడు మన పరిస్థితులను. మన దేవుడి దగ్గర నోరు తెరిచి ప్రార్థన చేయలేని స్థితిలోకి తీసుకెళ్ళిపోతున్నాడు దే-, దుష్టుడు. అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో నోరు తెరిచి, ప్రభువా ఒక్కసారి నాతో మాట్లాడవా, ప్రభువా ఒక్కసారి నాకు సహాయం చేయవా, ప్రభువా నాతో ఉండవా, నాతో నడవా, ప్రభువా నా కష్టాన్ని తీర్చేయా, నాకు సమయోచితమైన ఆలోచనవయ్యా, ఏ పని ఎలా చేయాలో, ఎలా నిర్ణయాలు తీసుకోవాలో జ్ఞానం దయచేయమని మనం ప్రతిరోజు ఆయన సన్నిధిలో నాకు సహాయం చేయమని అడిగినట్లయితే మన కష్టాలన్నీ తీరిపోతాయండి. మన భయభీతి నుంచి మనల్ని ఆవరించి ఉన్న భయభీతి మనల్ని తీసివేసి ధైర్యంతో నింపగలిగిన తండ్రి మనకు సహాయకుడుగా ఉన్నాడు. కనుక ఎవ్వరు చింతించొద్దండి. ప్రార్థన చేసుకుందాం. మీరు కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ఏ పని చేస్తున్నా ప్రభువా నాకు సహాయంగా ఉండు, నాకు సహాయం చెయ్యి, నాకు మన సమయోచితమైన ఆలోచన ఇవ్వు, ఏ పరిస్థితులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, నా బిడ్డల్ని ఎలా సరియైన మార్గంలో నడిపించుకోవాలి, కుటుంబారాధన ఎలా జరిపించుకోవాలి, కుటుంబంలో ఒకరు వస్తే ఒకరు రావట్లేదు ప్రభా, అందరం కలిసి నిన్ను ఆరాధించాలి ప్రభా, నీ నామాన్ని ఘనపరచాలయ్యా, నా కుటుంబంలో నా యొక్క గృహంలో నీ ప్రార్థన బలిపీఠాన్ని కట్టాలని దేవుని సన్నిధిలో మనందరం కన్నీరు విడిచి ప్రార్థన చేద్దామండి. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క మరి ఆయన స్వరాన్ని వినాలండి. మనం దేవుని యొక్క సహాయాన్ని మనం చూడాలి. ఆయన మన ప్రార్థన అనే బలిపీఠాన్ని ధూపం వలె దేవుని రాజ్యానికి చేరాలి. ఆయన సహాయకుడిగా ఉండాలని మనందరం కలిసి మరి ప్రార్థన చేద్దామండి. పట్టు విడవక శ్రమలో అయినను, కష్టమైనను, బాధ అయినను, బలహీనత అయినను దేవుని సన్నిధిలో మనం అడిగినట్లయితే ఆ కష్టాలన్నీ తీరిపోయే రోజు రాబోతుంది. మనకి ఈ రోజే రాబోతుందని నమ్మి విశ్వసించి మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. సహాయము చేయగలిగిన దేవుడవు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంలో మమ్మల్ని భద్రపరిచావయ్యా. మేము చేస్తున్న పనులన్నింటిలో మీరు మాకు తోడుగా ఉంచావు, క్షేమములు ఇచ్చావు, భద్రతనిచ్చావు, గృహాలు చేర్చిన దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు నా తండ్రి. మాకన్నా గనులైన వారు ఎంతో మంది గతించిపోయినప్పటికీ మమ్మల్ని క్షేమంగా ఉంచవయ్యా. మా కుటుంబంలో నా తండ్రి సభ్యులుగా మమ్మల్ని నిలబెట్టుకున్న దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. మా కష్ట సమయంలో, మా బాధలో, మా వ్యాధిలో ప్రభా మాకు సహాయకుడు నీవే ఉన్నావని ప్రతి నిమిషము నీ మీద ఆధారపడుట మాకు నేర్పించండి నాయన. నోరు తెరిచి నీ సన్నిధిలో అడుగుట మాకు నేర్పించండి ప్రభా. నాతో నా తండ్రి మాట్లాడమని నీ సన్నిధిలో గోజాడే అనుభవం మాకు దయచేయండి ప్రభా. లార్డ్ ఇశ్రాయేలు ప్రజలు నా తండ్రి నాలుగు వందల సంవత్సరాలు నా తండ్రి ఎన్నో మొరలు విన్నారు ప్రభా, ఎన్నో శ్రమలు అనుభవించారు ప్రభా. నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పాలైనప్పుడు ప్రభా నా తండ్రి అనుకొని ఉండొచ్చు, నా దేవుడేమాయనని ప్రభా వారు చింతించుండొచ్చు ప్రభా, దూషించుండొచ్చు. కానీ ప్రభా భక్తి పరులైన ప్రార్థన వీరుల విజ్ఞాపన ధ్వని నువ్వు ఆలకించిన దేవుడు నాయన. మోషేను నాయకత్వంగా నడిపించి ఇజ్రాయేలు ప్రజలను నా తండ్రి ఆ బానిసత్వం నుంచి విడిపించిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో. వారికి శ్రమలు వచ్చినప్పుడు నాయన తోడుగా ఉన్న దేవుడు. ఫరో నా తండ్రి నాయన వెంటాడుచున్నప్పుడు ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చేసి యోర్దానును తండ్రి నాయన రెండు పాయలుగా చేసిన దేవుడు, నా తండ్రి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు ప్రభా. మా కష్టం అనే ఈ లోకంలో నాయన మేము జీవించుచున్న జీవితంలో ప్రభా ప్రయాసపడి మేము ముందుకు సాగుచున్నామేమో నా తండ్రి, మా కష్టమును తొలగించగలిగిన దేవుడు నాయన, మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీరు మాకు సహాయకుడిగా ఉండండి ప్రభా. మేము
లేచిన పడుకును.
దేవాతి దేవుడు మీరే ఉన్నారు ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయముతో నీ పాదాల దగ్గర కన్నీరు కార్చటం మాకు నేర్పించండి. బిడ్డలను సరి అయిన మార్గంలో నడిపించుకునటం మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి మా బిడ్డల భవిష్యత్తులో ఉన్నతమైన స్థితిలోకి నడిపించబడుటకు సహాయం దయచండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకో. వివాహాల కోసం ఎదురు చూస్తున్నారేమో, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారేమో, గర్భఫలముల కోసం ఎదురు చూస్తున్నారేమో, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు అప్పుల బాధలతో ఇబ్బంది పడుచున్నారేమో ప్రభా. నా తండ్రి ప్రతి ఆర్థిక పరిస్థితి నుంచి, ప్రతి ఒక్క బలహీనత నుంచి, ప్రతి ఒక్క కష్టం నుంచి విడుదల దయచేయండి నాయన. నీకు వందనాలు నాయన. మా స్థితిగతులు మార్చగలిగిన దేవుడు ప్రభ. కుటుంబ ప్రార్థన చేసుకోగల శక్తిని దయచే కుటుంబంలో అందరూ ఏక మనసు కలిగిన సన్నిధిలో ఆరాధించుట నేర్పించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, మేము అడుగుచున్నామయ్యా ఈ రోజు నా తండ్రి నాయన. మా కష్టములు తీర్చగలిగిన సహాయకుడు నీవని నమ్ముచున్నాము నా తండ్రి. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం తెచ్చి ఏ కుటుంబంలో సమాధానం లేదు, ఏ కుటుంబంలో ఆర్థికమైన సమస్యలతో బాధపడుచున్నారు నా తండ్రి, నిందలతో అవమానాలతో వారు ఉద్యోగాలు చేస్తున్న ప్లేసుల్లో ఇబ్బందులు పడుచున్నారేమో ప్రభా, జ్ఞాపకం చేసుకో. వీరు చేసిన కష్టాన్ని వేరే వారి నా తండ్రి వారి అకౌంట్ లో వేసుకుంటున్నారేమో. వీరి యొక్క ప్రయాసను ఎరిగిన దేవుడు, వారి యొక్క కష్టాన్ని నువ్వు ఎరిగిన దేవుడు, స్థితిగతులను మార్చగలిగిన దేవాతి దేవుడు నీవే ఉండగా మా పరిస్థితులను మార్చింది. ఆనాడు యుగండా దేశంలో ఎంతో మంది ప్రజలు నా తండ్రి నాయన క్రూరత్వమైన నా తండ్రి నాయన ప్రభుత్వాన్ని చూసినప్పుడు ప్రభ ఏక చక్రాధిపతిగా ఏలుచున్న వారు నా తండ్రి నాయన విడిపించి నాయన నా తండ్రి వారికి నా తండ్రి స్వతంత్రులుగా చేసిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో ప్రభా. మా ప్రియ రక్షకుడు నీవే ఎన్నో. నీ సింహాసనాన్ని మా కొరకు నా తండ్రి వదిలి లోకానికి వచ్చి దీనులకు నా తండ్రి నాయన దీనులుగా ఉండి మా కొరకు నా తండ్రి ప్రాణం పెట్టిన దేవాతి దేవుడవు నీవేను. అనేక సూచక్రియలు మా ఎడల జరిగించావు ప్రభా. అనేక అద్భుతాలు చేసిన దేవాతి దేవుడవు నీవేను. మేము ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదు, ఎలా ఉండాలో మాకు నేర్పించిన దేవుడు ప్రభా. నీ ఆజ్ఞలు నీ కట్టడలు మేము అనుసరించటం మాకు నేర్పించండి నాయన. సింహాసన సీనుడానికి వందనాలు. ఈ రోజు మేము అడుగుచున్నామయ్యా, ప్రతి గృహంలోకి మీరు రండి అయ్యా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. నీ సన్నిధిలో నోరు తెరిచి అడిగే కృపను దయచేయండి అయ్యా. మాకు సహాయకుడు నీవే ఉన్న భయభీతితో ఆవరించున్న ప్రతి జీవితాలకు భయభీ నుంచి విడుదల దయచే ధైర్యమునివ్వండి, మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. బాగా దుఃఖములో ఉన్న వారి జీవితాలను నాయన ఉల్లాసపరచగలిగిన దేవాది దేవుడవు నీవే ఉన్నావు నమ్ముచున్నా. మా ప్రతి కష్టాన్ని తీర్చండి, ప్రతి కన్నీటిని తీర్చి తిడిచివేయగలిగిన దేవుడవు సహాయకుడు నీవే ఉన్నావు. ఈ రాత్రి కాల సమయంలో ప్రభ పడకలకు వెళ్ళిచుండగా నీ దేవదూతల సమూహాన్ని ప్రతి బిడ్డల చుట్టూ ఉంచండి, కైవారం ఉంచండి ప్రభా. నా తండ్రి నాయన దొంగల భయమేమి ప్రభా నా తండ్రి, బలహీనతల భయమేమి ఆవరించకుండానట్లు ప్రశాంతమైన నిద్ర దయచేయండి నాయన. ఎంతో మంది బిడ్డలకు నిద్ర పట్టక మనశ్శాంతి లేక ఎంతో మంది బిడ్డలు ఇబ్బంది పడుచున్నారు. ప్రతి బిడ్డలు ప్రశాంతంగా పడుకోవటకు సహాయం దయచేయండి. వేకువనే లేచి మరలా నీ నామాన్ని స్తుతించి కనపరచగల కృపను ధన్యతను మా ప్రియ బిడ్డలకును మా కుటుంబాలకును ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును మీరే అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.